అమాయక ప్రజల నట్టేట ముంచింది ఓ బోగస్ సంస్థ. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 కోట్లతో ఉడాయించింది. ఒక్కసారి డిపాజిట్ చేస్తే చాలు, ప్రతిరోజు మీకు అమౌంట్ రిటర్న్ ఇస్తామని మాయమాటలు చెప్పి నిండా ముంచారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలో మోసానికి తెరలేపింది ఈ బోగస్ సంస్థ. 2000 మందిని నమ్మించి నట్టేటా ముంచింది. కాంతార్ work from home, work from mobile పేరుతో కౌడిపల్లి మండలంలోని అమాయక ప్రజలతో 5 వాట్సాప్ గ్రూపులను క్రియేట్ చేసింది ఆ సంస్థ. ఒక్కో గ్రూపులో 500 మంది పైగానే సభ్యులు చేర్చింది. ముందుగా 6,000 చెల్లిస్తే రోజుకు 200 చొప్పున ఏడాది పాటు చెల్లిస్తామని ఒప్పందం చేసుకున్నారు. వాస్తవంగా 6,000 చెల్లిస్తే రోజుకు 200 చొప్పున అంటే ఏడాదికి 73,000 అవుతుంది. బాధితులంతా ఇదే నమ్మి నట్టేట మునిగారు. 1,00,000 రూపాయలు కడితే రోజుకు 5,000 ఇస్తామని చాలా నమ్మకంగా చెప్పింది ఆ సంస్థ. అలా నమ్మిన అమాయక జనం అప్పులు చేసి ఆస్తులు అమ్ముకొని వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్కి స్పందించి డబ్బులు కట్టారు. 1,00,000 రూపాయలు కడితే రోజుకు 5,000 అంటే నెలకి 1,50,000, సంవత్సరానికి 18 లక్షలు. 1 లక్ష రూపాయలు కడితే సంవత్సరానికి 18 లక్షల రూపాయలు ఇస్తామని నమ్మించారు. వాట్సాప్లో కౌడిపల్లి మండలంలో G1, G2, G3, G4, G5 పేరిట 5 వాట్సాప్ గ్రూపులను ఏర్పాటు చేశారు. అన్ని గ్రూపుల్లో కలిపి సుమారుగా 2000 మంది వరకు సభ్యులు ఉన్నారు. నెలల తరబడి వాట్సాప్ గ్రూపులో ఈ మాయదందా జరుగుతున్నా పోలీసులు మాత్రం ఫోకస్ పెట్టలేకపోయారు. ఇంకా 2000 మంది నుంచి 5 కోట్లు వసూలు చేసిన తర్వాత ఆ సంస్థ ఉడాయించింది. మోసపోయామని గ్రహించిన బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం చేయాలంటూ కోరుతున్నారు. గతంలో కూడా ఇలాంటి బోగస్ సంస్థలు వేలాది మందిని మోసం చేస్తే కోట్లాది రూపాయలు దండుకొని పలాయనం చిత్తగించాయి.
సంవత్సరం దాకా రోజు 200 కాడికి వస్తాయి. మీరు ఒక్కసారి 6,000 కట్టుర్రి, సంవత్సరం దాకా రోజు 200 కాడికి వస్తాయని చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఇక మళ్ళీ ఆమె దగ్గరకు పోతే ఏమంటుంది ఇప్పుడు? మీరు మా ఇంటికి వచ్చినట్టే నువ్వు ఓన్కి కట్టినావు, నాకు కట్టినావా? కంపెనీ వాడిని అడుగుపో, నేను ఇయ్యా, నేను ఎందుకు ఇస్తా? నా దగ్గరకు వస్తే మంచిగా ఉండదు, మర్యాద ఉండదు, చెప్పులతో కొడతా, పోలీస్ స్టేషన్కి ఇస్తా.
హ్మ్.
నిన్న నేను ఫోన్ చేసి మాట్లాడుతా అంటుంది, పోలీస్ స్టేషన్కి ఇస్తా, దాన్ని పట్టిస్తే ఇప్పుడే ఎస్ఐ నేను మొన్న పోయి చెప్తే వాళ్ళు ఫోన్ చేసినా నువ్వు నా దగ్గర తోలుకరా గుంజుకరా అని చెప్పిండట్టు ఎస్ఐ ఆమెకు.
హ్మ్.